హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా అంటే బెంగళూరుకి రాగానే ఫస్ట్ అయితే నేనైతే నా గులాబీ మొక్కల దగ్గరికే వచ్చేసానండి. అంటే రాగానే ఫస్ట్ వాటర్ పోసేసి తర్వాత వీడియో తీస్తున్నాను. అసలు మొక్కలు అయితే వాడిపోయాయండి. యాక్చువల్గా మేము వెళ్ళాక మా మమ్మీ వెళ్ళిపోయింది కదా, మా మమ్మీ మర్చిపోయారంట. సో మేమైతే కింద పెట్టే సెక్యూరిటీకి ఇచ్చేసి వెళ్ళేవాళ్ళం, బట్ అమ్మ మర్చిపోయిందంట. సో వాటర్ లేదు కదండి, అవన్నీ వాడిపోయాయి. మధ్య మధ్యలో వర్షం పడ్డట్టుంది, చూసారు కదా, ఆ మట్టి మొత్తం కింద పడిపోయిందండి. ఇదంతా మెస్సి మెస్సిగా అయిపోయింది, ఇల్లంతా కూడా దుమ్ము దుమ్ము అయిపోయిందండి దీనివల్ల.
ఉమ్, వస్తుందంట.
సో ఇంకా అమ్మ చాలా వరకు క్లీన్ చేసేసి వెళ్ళిపోయారు, కానీ ఇంకా కొంచెం పని అయితే ఉందండి. ఇదిగో చూసారు కదా, ఇలా బట్టలు ఇవన్నీ వేసేసి వెళ్ళిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇవన్నీ మంచిగా అంటే వాష్ చేసినవే అన్నీ సర్దుకోవాలి అంతే.
ఏ ఇట్రా,
ఇంకా మా లడ్డుగాడైతే రాగానే ఆటలు మొదలు పెట్టేశాడండి. ఫస్ట్ అయితే డిఫరెంట్గా చూస్తూ ఉన్నాడు.
ఏం వెతుకుతున్నావు?
నేనైతే ట్రావెల్ వ్లాగు ఎడిటింగ్ చేయలేదండి, టూ డేస్లో పెడతాను. సో ఫస్ట్ ఇవన్నీ అయిపోయాకైతే పెడతాను. ఆ వ్లాగ్ కూడా చాలా బాగుంటుందండి. నేను అత్తమ్మకైతే చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చేసి వచ్చాను. అవేంటి అనేది అయితే టూ డేస్లో వ్లాగ్ పెడతానండి. ఇంకా ఫస్ట్ అయితే లడ్డు బాబుకైతే ఉగ్గు పెడుతున్నాను. అంటే నైట్ కూడా ఏం తినలేదు కదండి, సో బెటర్ అనేసి అయితే ఇంకా రాగానే ఉగ్గు పెడుతున్నానండి. వాటర్ కూడా లేదు, వాటర్ ప్యూరిఫైర్ ఏదో పాడైపోయిందంట. ఇంకా మా హస్బెండ్ బయట నుంచి వాటర్ తీసుకురమ్మని తీసుకొచ్చారండి. ఇంకా నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటి వచ్చేటప్పుడు ఇది నెయ్యి తెచ్చుకున్నానండి.
మీ తమ్మ మా తమ్ముడికి రెండు కేజీలు పెట్టావా?
చిన్నబాబు ఇంకా ఉగ్గు తింటున్నాడు కదా, హోమ్ మేడ్ అయితే బెటర్ అండి.
ఇంకో రెండు కేజీలు ఏది?
మీరు చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు అంటే బయట కూడా బాగానే ఉంటుంది, బట్ నాకంత గ్యారంటీ ఉండదండి.
ఎందుకు
సో హోమ్ మేడ్ అయితే మనం మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, తిన్నా మంచిగా బలం వస్తుంది అనేసి అయితే అనిపిస్తుంది.
ఎందుకు నువ్వు చూసావా?
అందుకే తెచ్చేసుకున్నాను. అత్తమ్మకు చెప్పాను కొంచెం హోమ్ మేడ్ నెయ్యి చేసి ఉంచండి, చిన్న బాబుకి యూజ్ అవుతుంది కదా అనేసి అయితే ఇంకా ఉగ్గులో మంచిగా కొంచెం నెయ్యి వేసేసి అయితే పెట్టేస్తున్నానండి.
అబ్బా, హాఫ్ ప్యాకెటే పెట్టా.
మంచిగా తిని ఇక్కడ చూసారు కదా, వాకర్ తీసుకొచ్చామా, అందులో కూర్చోబెట్టేశానండి. కూర్చొని ఆడుకుంటున్నాడు.
ఏయ్.
అమ్మో, నాకైతే ఈ గుండు చేయించినప్పటి నుంచి బాగా చాలా భయం వేస్తుందండి, ఎక్కడ తగిలించుకుంటాడో అని. ఆల్రెడీ ఇవి రాగానే మంచం తగిలించేసుకున్నాడు గుండుకి. అంటే ఇంకా కొంచెం హెయిర్ ఉంటేనన్నా తక్కువ దెబ్బ తగులుతుంది కదా, ఇప్పుడైతే గట్టిగా తగులుతుందండి. ఏడ్చేశాడు, నాకైతే కంగారు వచ్చేస్తుంది. ఇంకా రసం చేశానండి, ఇంకా రైస్ పెట్టేశాను. అత్తమ్మ వచ్చేటప్పుడు రొయ్యలు ఫ్రై చేసేసి ఇచ్చారు. సో అవి వేసుకొని అయితే మంచిగా తినేసామండి. ఈ రెసిపీ కూడా నేను చెప్పాను కదా ట్రావెల్ వ్లాగ్లో పెడతాను, ఆ వ్లాగ్ మాత్రం చాలా బాగుంటుందండి.
సో ఇంకా పెట్టుకొని శుభ్రంగా తిన్నామండి. మా ఋషిగాడు చూడండి, వచ్చేటప్పుడు నేను వద్దని చెప్పాను, ఈ ఫిష్ తెచ్చుకున్నాడు. ఇది అంటే ఇందులో డబ్బులు దాచుకుంటాం కదా అదండి. సో నేను వద్దు అక్కడే ఉంచు అని చెప్తే, లేదు ఇది నా ఫిష్ నా ఫిష్ అని తెచ్చేసుకున్నాడు. అదేమో ట్రావెల్లో పగిలిపోయిందండి. ఇంకా అలా ఉంటుంది మా వాడితోని. ఇంకా నేనైతే యాక్చువల్గా ఈ డ్రెస్ వేసుకుందాం అనుకున్నానండి. ఇంకా రెడీ అయిపోయాను, హెడ్ బాత్ చేసేసాను. బట్ ఈ డ్రెస్సు నేను ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, కొంచెం వెయిట్ లాస్ అయినట్టున్నానండి. ఈ డ్రెస్ అయితే లూజ్ అయిపోయింది. అంటే నార్మల్ అన్ని డ్రెస్సెస్ బాగానే ఉన్నాయి కానీ ఇది మాత్రం హ్యాండ్స్ దగ్గర అదంతా లూజ్ అయిపోయింది. సో ఇంకెందుకులే ఈ డ్రెస్ బాగాలేదు కదా అనేసి అయితే వేరే డ్రెస్ వేసేసుకున్నాను. కానీ డ్రెస్సులు మాత్రం చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. అంటే ఈ డ్రెస్ కూడా త్రీ చున్నీ వస్తుంది కదా ఆ డ్రెస్ అండి ఇదైతే.
హాయ్ అండి, ఇగో నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యానండి. నేనైతే అంటే వేరే డ్రెస్సెస్ చూశాను, అవేమో నేను కొంచెం సన్నగా అయిపోయాను కదా, అవైతే లూజ్ అయిపోయాయండి. ఇంకా సో అందుకే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా శారీ కట్టుకునేంత ఓపిక కూడా లేదండి, అసలే ట్రావెల్ చేసి వచ్చేసాం కదా. సో ఇంకా సింపుల్గా వెళ్దాంలే అంటే ఈవెంట్కి లేట్ అయిపోతుందండి, ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది. యాక్చువల్గా త్రీకే ఈవెంట్ అయితే, అందుకోసమే ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. నేను ఇంకో ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాలండి నేను వెళ్తేనైతే. ఇంకా మీరైతే బ్లాగ్ చూస్తూ ఉండండి, ఇవాళ బ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సరే లేట్ అయిపోయింది కదా అనేసి అయితే కింద కార్లో వెళ్దామనేసి వచ్చామండి.
కూర్చో, పెట్రోల్ ఇదంతా
అయ్యో బాబోయ్, చూశారు కదా పెట్రోల్ అంతా లీక్ అవుతుంది. మా హస్బెండ్ రెండుసార్లు కారు స్టార్ట్ చేశారండి, అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు.
ఏమన్నా ఎలుకలు కొరికేసి ఏంటి?
ఏదో పెట్రోల్ స్మెల్ వస్తుంది కదా అని దిగి చూస్తే ఇక్కడ చూసారు కదా పెట్రోల్ అంతా లీక్ అయిపోతుందండి.
సరే నేను కన్నా
ఎలుకలు కొట్టేశాయంట. ఆ పెట్రోల్ వైర్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఎలుకలు ఎక్కువ అండి.
నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు ఉండు, నువ్వు దీన్ని ఏదైనా చేయించు
ఓ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా కార్ స్టార్ట్ చేయక. సో అవన్నీ ఎలుకలు వైర్స్ అన్నీ ఎలుకలు కొట్టేశాయంట.
బెటర్.
మొత్తం పెట్రోల్ లీక్ అయిపోయిందండి.
ఋషిగా నుంచేసుకో, ఎవరైనా తీసుకొచ్చేసాయి,
అసలు చాలా భయం వేసింది, ఇప్పుడు ఈ కార్కి ఎన్ని వేలు అవుతాయో ఏంటో. అయ్యో ఈ మధ్య అయితే అస్సలు మా టైం బాగాలేదండి.
చాలా డేంజర్ కన్నా,
ఏదో డబ్బులు అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఇలా ఖర్చు అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ కార్కి అయితే చాలా ఎక్కువ అవుతాయంట.
ఓకేనా?
ఇప్పుడు దీన్ని ఈ కార్ని షోరూమ్ దాకా తీసుకెళ్ళాలి. అక్కడ తీసుకెళ్తే కానీ మంచిగా అవ్వదు. అమ్మో అనిపించింది. ఇంకా వెదర్ అయితే కొంచెం వర్షం పడేలా ఉందండి. అస్సలు క్యాబ్ బుక్లు కాలే బుక్ చేసుకుంటే అస్సలు బుక్ అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే నేను ఇంటి దగ్గరే ఉంటాను, ఆ కార్ పని చూస్తాను అంటే పెట్రోల్ లీక్ అయింది కదండి, సో అదంతా ఏదైనా క్లీన్ చేపిస్తాను అనేసి చెప్పారు. ఇంకా నేనైతే మా పద్మని తీసుకొని వెళ్తున్నానండి. తనైతే కేర్ టేకరు, మా బాబుని చూసుకోవడానికి పెట్టుకున్నామండి, అంటే చిన్న బాబు కదా అనేసి అయితే. సో ఇంకా మేమైతే కా ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము. త్రీ హండ్రెడ్ తీసుకున్నారండి, జస్ట్ నైన్ కిలోమీటర్సే. బట్ ఇంకా డిమాండ్ ఏం చేస్తాము, అస్సలు క్యాబ్లు అయితే బుక్ అవ్వలేదు.
ఇంకా సరే కదా వెళ్దాము అనుకున్న దాన్ని ఇంకా వెళ్తే బెటర్ కదండి. అందుకే చిన్న బాబు ఒక్కనే తీసుకొని వెళ్తున్నాను. ఇంకా వెళ్ళగానే వాళ్ళైతే ఐడి ప్రూఫ్ అవన్నీ చెక్ చేసి చేతికైతే ఒక బ్యాండ్ వేశారండి. ఇక్కడ చూసారు కదా, వేరే యూట్యూబర్స్ కూడా వచ్చారు. వాళ్ళు ఎంత బాగా రెడీ అయ్యి వచ్చారండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది, నేను ఎప్పుడైనా లైఫ్లో ఒక్కసారైనా రెడీ అవుతానా అనేసి. ఇంక ఇక్కడైతే పెద్దగా యూట్యూబర్స్ అయితే ఎక్కువ రాలేదండి. ఇక్కడ ఈవిడ టెక్ ఛానల్ తెలుసు కదా, మధు టెక్ ఛానల్ ఆవిడ ఆవిడ కనిపించారు. ఇంకా వెళ్ళగానే ఈ ఫన్ గేమ్ అయితే ఏదో ఆడిపిస్తున్నారండి. నాకేదో అంటే నేను లేట్గా వెళ్ళాను, వీళ్ళందరూ చాలా ముందే వచ్చేసారంట. సో ఈ గేమ్ అయితే ఆడిపించారు. కొన్ని యూట్యూబ్ టిప్స్ కూడా చెప్పారండి. వాళ్ళెవరో ఫేమస్ యూట్యూబర్స్ అంట, అతులు, అంజలి అనేసి. నాకైతే పెద్దగా తెలియదండి, నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు. సో ఈవెంట్ ఇంకా అలా ఫన్ గేమ్స్ పెట్టేసి కొన్ని యూట్యూబ్ టిప్స్ కూడా చెప్పారండి. అంటే ట్యాగులు పెడితేనే యూట్యూబ్లో వైరల్ అవుతాయా అలాంటివి అయితే చెప్పారు. అవన్నీ ఏమీ ఉండవు అని అయితే చెప్పారండి. Only content is the king అని చెప్పారు. ఇంకా మా భవానీ అయితే అందరికీ thanks చెప్పిందండి. అంటే తను మాట్లాడుతూ ఉంది, అంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాను, నా జ తన జర్నీ చెప్పింది నార్మల్గా అయితే. అండ్ యూట్యూబ్కి అయితే thanks చెప్తుందండి, తను ఈ పొజిషన్లో ఉండడానికి యూట్యూబే కారణం అనేసి. సో చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది వాళ్ళ యూట్యూబ్ జర్నీలు చెప్పారండి. నేను కూడా మా లడ్డు బాబుని తీసుకొని వెళ్ళాను, నా యూట్యూబ్ జర్నీ కూడా చెప్పానండి. భలే హ్యాపీగా అనిపించింది. మా లడ్డు బాబు నా లక్కీ చామ్ అండి. అండ్ ఇదంతా జరగడానికి మీరే రీజన్ అండి, నా సబ్స్క్రైబర్స్. అంటే నాకైతే నేనైతే గ్లాడ్ అనుకోవాలి, నాకైతే మంచి జెన్యూన్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంటే అంటే చాలామందికి సబ్స్క్రైబర్స్ ఉంటారు కానీ వ్యూస్ తక్కువగా ఉంటాయి కదా. మన ఛానల్లో అయితే అలా కాదండి, నా సబ్స్క్రైబర్స్ అయితే చాలా జెన్యూను. సో చాలా వరకు మీరు అందరూ చూసి మంచిగా కామెంట్స్ పెడతారు. సో నిన్న అత్తమ్మతో పెట్టిన వ్లాగ్ కూడా చాలామంది కామెంట్స్ పెట్టారండి, చాలా thank you. ఫ్యూచర్లో మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకోసారి కూడా వీడియో చేస్తాను. ఇంక ఇక్కడైతే ఈవెంట్ అయితే అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఒక one and half hour two hours అలా అయ్యింది. సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే ఇంక ఈవెంట్ అయిపోయిందండి. ఇంకా వాళ్ళైతే కొన్ని ఫొటోస్ తీసుకోండి అలా అయితే చెప్పారు. సో ఇక్కడ ఇంకో కొన్ని ఫన్ గేమ్స్ ఆడిపిస్తున్నారు. మీ ఛానల్ నేమ్ ఏదైనా ఫన్గా ఉంటే చెప్పండి అనేసి. మసాలా చాయ్ అంట అండి ఒక ఛానల్ నేము. ఇంకా వాళ్ళైతే విన్ అయ్యారు. నాకైతే ఫస్ట్ టైం అండి అంటే ఇలా ఈవెంట్కి రావడము ఇదంతా. నేను ఎక్స్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత త్వరగా వస్తానని. నార్మల్గా హైదరాబాద్లో అయితే అస్సలు వెళ్ళను కదా. సో ఇంక ఈవెంట్ అంతా అయిపోయాక ఇంకా ఫుడ్ సెక్షన్కి వెళ్ళామండి. నేనైతే ఫుడ్ కొంచెం చికెన్ కర్రీ రైస్ తెచ్చేసుకున్నాను. ఇక్కడ చాలా వెరైటీస్ పెట్టారు. బట్ నాకు ఒకటే అండి, ఋషిబాబు అక్కడ ఏడుస్తాడేమో ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోదాంలే అనేసి అయితే అనుకున్నాను. మధ్యలో మా భవానీ దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు మాట్లాడొచ్చానండి. తనైతే అట్లా లాస్ట్ చివరికే కూర్చుంది. మేమైతే డి- అంటే నేను లేట్గా వెళ్ళాను కదా, ఇటు సైడ్ కూర్చున్నాను. అండ్ నా ఫోన్లో ఛార్జింగ్ లేదండి మెయిన్, అందుకే ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ షాను మను అయితే ఆ కేకులు తింటున్నారు.
ఇటు చూడు, ఇటు చూడు, ఎలా తింటున్నావు నువ్వు, ఇవే తిను.
భలే క్యూట్గా రెడీ అయిపోయిందండి మను అయితే, లిప్స్టిక్ పెట్టుకొని చాలా బాగుంది అందంగా. సో ఇంకా భవానీ వీళ్ళందరూ లేట్గా వచ్చేసారండి ఫుడ్కి. ఇంకా నేనైతే అప్పటికి తినేసాను, చెప్తున్నాను కదా. ఇంకా నాకైతే కంగారు వచ్చింది, దట్టు బయట వర్షం పడేలా ఉందనేసి అయితే నేనైతే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నానండి. చిన్న బాబు ఉన్నాడు కదా నాతో పాటు అనేసి. అసలు భయంకరంగా వర్షం అండి వచ్చేటప్పుడు అయితే. ఇంకా ఫైనల్గా అయితే అరౌండ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే ఇంటికైతే రీచ్ అయిపోయాను. ఆటో తీసుకొని వచ్చేసానండి. బెటర్ ఒక ఆటో అయితే ఆపేశారు, లేదంటే అమ్మో అక్కడే స్ట్రక్ అయిపోయేదాన్నేమో. ఇంక ఇక్కడ చూడండి మా రిషిబాబు అయితే బుద్ధిమంతుల్లా కూర్చొని ఆ అంటే డ్రాయింగ్ వేసుకుంటున్నాడండి. అప్పుడప్పుడైతే భలే క్యూట్గా అనిపిస్తాడు. అండ్ ఈ గుండుల్లో అయితే భలే క్యూట్గా ఉన్నారండి పిల్లలైతే, చిన్న చిన్న గుండులు వేసుకొని. ఇంకా కొద్దిసేపు అయితే ఇదంతా ఆడిపించారు. ఇంకా రాగానే బెంగ పెట్టేసుకున్నాడండి, అమ్మ నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు అది ఇది అనేసి. కానీ ఇంకా మరి అంటే ఓన్ కార్ ఉంటే ఈజీ అండి పిల్లల్ని క్యారీ చేయడము, ఇంకా ఎందుకులే అనేసి మా హస్బెండ్ దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాను కదా. ఇంకా అలా జరిగిందండి ఈవెంట్ అయితే. అసలు ఇంటికి వచ్చేసరికి చాలా టైర్డ్గా అనిపించింది, ఎందుకంటే ఆటోలో చాలా టైం పట్టేసిందండి.
ఓపెన్ చేయకు.
అంటే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టేసింది, ఒక జస్ట్ నైన్ కిలోమీటర్స్ అంతే. ఇంకా యూట్యూబ్ వాళ్ళు అయితే నాకైతే గిఫ్ట్ ఇచ్చారండి ఫస్ట్ టైము. అమ్మో ఇంత పెద్ద కవర్ ఇచ్చారు ఏముంటుందా అని ఎగ్జైట్ అయిపోయాను. బట్ అందులో మాత్రం ఒక ఇది మిల్క్ షేక్ చేసుకునేది ఉంటుంది కదండి, అది ఇచ్చారు, ఇది జార్ లాంటిది. అండ్ ఇంకొక యూట్యూబ్ బాక్స్ అయితే ఇచ్చారండి. ఇంకా అందులో ఏముంటుందా వట్టిదే ఖాళీ బాక్స్ అనుకున్నాను, బట్ చాలా నచ్చిందండి నాకు ఈ గిఫ్ట్ అయితే. సో ఇందులో అయితే ఒక ప్లేట్ ఉంది, అందులో మనం ఛార్జ్ పెడితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అనేసి ఇలా ఉందండి. భలే హ్యాపీగా అనిపించింది. యూట్యూబ్ నుంచి నాకైతే వచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అని పెట్ చెప్పుకోవాలి. సో ఇదైతే ఆ ప్లేట్ ఆ బాక్స్ ఉంది కదా, అందులో పెట్టి దానికి ఒక ఛార్జింగ్ వైర్ ఇచ్చారండి. అది పెట్టామనుకోండి లైటింగ్ వస్తుంది. చాలా బాగుందండి ఇదైతే. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గిఫ్ట్ కూడా ఇస్తారనేసి. నార్మల్గా ఏమైనా కన్ ఇట్లా రాసి ఉంటుంది కదా అలా అనుకున్నాను, కానీ ఇది ఉందండి. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ ఇందులో బ్యాటరీస్ అంటే ఇది బ్యాటరీస్తో నడుస్తుంది, లేదంటే మనం ఇలా ఛార్జింగ్ అయినా పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ అయితే నాకు తెలియలేదండి, ఓన్లీ ఛార్జింగ్కే నడుస్తుందేమో అనుకున్నాను. ఇంక ఈ టంబ్లర్ ఇచ్చారు కదా, ఇదైతే టెంపరేచర్ కూడా కంట్రోల్, అంటే మనం వేసుకుంటే ఎంత టెంపరేచర్ ఉంటుంది అది కూడా ఉందండి.
ఎలా టెంపరేచర్ చూపెడుతుంది?
మా రిష్ బాబుకి అయితే భలే నచ్చేసింది. అమ్మ thank you అమ్మ నాకు గిఫ్ట్ తీసుకొచ్చినందుకు అదే అని హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. పోన్లేండి మా వాడికి బాగా నచ్చేసింది. ఇక చెప్పాను కదా, ఇది నేను ఇక్కడ ఛార్జింగ్ పెట్టాను చూసారా, లైట్లు వస్తున్నాయి. సో ఇలా గ్రీన్ కలర్, రెడ్ కలర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లైట్లు అయితే వచ్చాయండి.
లైట్స్ ఆఫ్ చేయి.
భలే హ్యాపీగా అనిపించింది యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన గిఫ్ట్.
అండ్ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, అందరికీ చాలా thank you.
ముట్టుకోకు.
నా వ్లాగ్స్ చూసి, నా చ- అంటే నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు.
బాగుందా?
మీ వల్లే నేను ఈ స్టేజ్లో ఉన్నానండి.
కన్నా లైట్లు మారుతున్నాయి,
అండ్ ఒక్క చిన్న thanks అనేది చాలా చిన్న వర్డ్ అనుకోండి, బట్ నేను మీకు చెప్పేది అదొక్కటే కదా. అండ్ నేను ఎప్పుడైనా మీకు జెన్యున్ కంటెంట్ ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటాను.
మారుతున్నాయి కదా,
అండ్ అందుకే అండి నేను ప్రతి ఒక్క రిప్లైకి రిప్ అంటే ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను.
బాగుందా?
ఎందుకంటే మీరు అంత కష్టపడి కామెంట్ పెడతారు కదా. సో నేనైతే నాకు టైం ఉన్నా లేకపోయినా ఎంత కష్టంగా ఉన్నా నేనైతే మీ అందరికీ రిప్లైలు ఇస్తాను. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే బయట నుంచి బిర్యానీ తెచ్చేసుకున్నారండి.
ఏంటి మటన్ బిర్యానీ?
నేను అక్కడే తినేసి వచ్చేసాను కదా, సో నేనైతే తిన్నాను చెప్పాను.
ఎట్లా కార్ ఎట్లా?
ఇంకొకటే బిర్యానీ ఋషిబాబు కొంచెం పెట్టేసి ఆయన కూడా తినేశారు. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. ఇవాళ డే మాత్రం చాలా బాగా గడిచింది. అండ్ అందరికీ వన్స్ అగైన్ చాలా thank you. And మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లైలు ఇస్తాను maximum. And next A type of videos చేయాలి అంటే, బెంగళూరుకి వచ్చేసాను కదా, అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే నార్మల్గా వ్లాగ్స్ చేశాను. సో ఇక్కడికి వచ్చాక ఎలాంటి వ్లాగులు చేయాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.